సిపిఎం ఆధ్వర్యంలో నెల్లూరులో సమైక్యత యాత్ర. దేశంలో ఉగ్రవాదుల దాడుల తర్వాత బీజేపీ మతం రంగు పులిమి రాజకీయం చేస్తోంది. పాకిస్తాన్ టెర్రరిస్టులపై హఠాత్తుగా యుద్ధం ఎందుకు నిలిపివేశారు? ఎంతమంది ఉగ్రవాదులు పెట్టుకోగలిగారు? ప్రతి విషయాన్ని దేశం ప్రజలకు తెలియచెప్పాలంటూ సిపిఎం డిమాండ్ చేసింది.
సిపిఎం పార్టీ nellore నగర కమిటీ ఆధ్వర్యంలో సమైక్యత యాత్రలు ప్రారంభమైనాయి. మోడీ ప్రభుత్వం కాషాయీకరణకు వ్యతిరేకంగా, కులతత్వానికి వ్యతిరేకంగా అందరూ ఐక్యంగా ఉండాలనేటటువంటి పద్ధతులు ఈ సమైక్య యాత్రలు జరుగుతున్నాయి. గత నెల 22వ తేదీ జరిగినటువంటి పుల్వామా జరిగినటువంటి ఉగ్రవాదుల దాడుల్లో యావత్ భారతదేశం ఉలిక్కి పడింది. దాన్ని ఆ నిఘా వ్యవస్థ లోపం వలన 370 ఆర్టికల్లో మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండేటటువంటి ప్రాంతం జమ్మూ కాశ్మీర్. ఆ ప్రాంతం అయినప్పటికీ అక్కడ ఉండేటటువంటి టూరిస్ట్ ప్లేస్లోకి వేలాది ఉగ్రవాదులు అనేటటువంటి ఒక నలుగురు ఉగ్రవాదులు వచ్చి కాల్పులు జరుపుతూ ఉంటే అక్కడ ఉండేటటువంటి భద్రతా దళాలు ఏమైపోయినాయి, నిఘా వ్యవస్థ ఏమైంది అనేది మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. అది దానికి ఆ జరిగినటువంటి ఆ కాల్పుల్లో కుల మతం రంగు పూసి రకరకాలైనటువంటి పద్ధతులు ఈరోజు ప్రభుత్వ పద్ధతుల్లో ఈరోజు సిపిఎం పార్టీ ఈ సమైక్యత యాత్రలు జరుగుతున్నాయి. ఈ సమైక్యత యాత్రలో ప్రజలందరూ కూడా భాగస్వాములయ్యి మీరు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సిపిఎం nellore నగర కమిటీ ఆధ్వర్యంలో సమైక్యత యాత్రలు జరుగుతూ ఉన్నవి. మూడో రోజు ఈరోజు కోటమిట్ట ప్రాంతంలో ఈ యాత్రలు పర్యటిస్తూ ఉన్నాయి. ప్రధానంగా దేశంలో నెలకొన్నటువంటి క్లిష్ట పరిస్థితులు, రాజకీయ పరిణామాల నేపథ్యంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ యొక్క యాత్రలకి పిలుపునిచ్చింది. ప్రధానంగా ఈ దేశంలో ఉగ్రవాద దాడులు జరిగిన తర్వాత ఉగ్రవాద దాడులకి మతం రంగును పులిమి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి మతోన్మాద శక్తులు, ప్రత్యేకించి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దీనికి నిలువెత్తు నిదర్శనం ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నటువంటి కల్నల్ ఖురేషియా గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం, దుర్మార్గపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, సాక్షాత్తు ఆ రాష్ట్ర హైకోర్టు, ఈ దేశ ఉన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని వారి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని, చర్యలు తీసుకోమని ప్రకటించిన బీజేపీ ఈ రోజుకి కూడా చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా ఈ యుద్ధాన్ని హఠాత్తుగా నిలిపివేశారు. యుద్ధాన్ని నిలిపివేయడం వల్ల ఏ షరతులతో కాల్పుల విరమణ చేశారు? యుద్ధంలో మనం ఏం సాధించాం? ఎంతమంది ఉగ్రవాదుల్ని నిర్మూలించాం? ఉగ్రవాద నిర్మూలనకి భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలేంటి? పాకిస్తాను ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ని ఒంటరిపాటు చేయడానికి, అంతర్జాతీయ వేదికల మీద పాకిస్తాన్ని ఒంటరిపాటు చేసి ఈ ఉగ్రవాద నిర్మూలన చేపట్టడానికి భారత ప్రభుత్వంగా మనం తీసుకున్నటువంటి, చేసినటువంటి ప్రయత్నాలు ఏంటనేది ఈ దేశ ప్రజలకు కానీ, పార్లమెంటుకు కానీ, ఈ రోజుకి కూడా ఈ భారత ప్రభుత్వం కానీ బీజేపీ పాలకులు తెలియజేయలేదు. అంతేకాదు, ఈ పహల్గామ్లో జరిగినటువంటి దాడి ఘటనకి మీద అనేక రకాల పుంకాను పుంకాలుగా పత్రికల్లో, మీడియాలో వ్యాసాలు వస్తూ ఉన్నాయి. నిఘా వైఫల్యమని, ఆ జమ్మూ కాశ్మీర్ 370 ఆర్టికల్ రద్దు తర్వాత కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే రక్షణ బలగాలు, పోలీసు వ్యవస్థ, నిఘా వ్యవస్థ ఉన్నప్పటికీ కనీస నైతిక బాధ్యత వహిస్తూ ఆ దాడి పట్ల ఏ రకమైన ప్రకటన కేంద్ర ప్రభుత్వం చేయలేదు. అంతేకాదు, ఆ దాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదుల్ని ఈ రోజుకి కూడా పట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో భారతదేశంలో భారత ప్రజల మధ్య ఒక స్పష్టమైన ఉగ్రవాద నిర్మూలన చర్యల పట్ల భారత ప్రభుత్వం ప్రకటన చేయాల్సిన అవసరం ఉన్నది. భారత ప్రజలందరినీ సమైక్యంగా ఈ ఉగ్రవాద నిర్మూలన కోసం నిలబెట్టాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ బీజేపీ ప్రభుత్వం యావత్ రాజకీయ పక్షాలని, యావత్ భారతదేశాన్ని సమైక్యంగా ఉగ్రవాద నిర్మూలన కోసం నిలబెట్టాలని ఆ దిశగా ప్రయత్నం చేయాలని, అంతే తప్ప భారతదేశ సమైక్య స్ఫూర్తికి విరుద్ధంగా మత విద్వేషాలని, మత విభజనని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు చేస్తే సిపిఎంగా చూస్తూ ఊరుకునే పరిస్థితే లేదు. ప్రజలందరూ దీన్ని గమనించి భారతదేశ సమైక్య స్ఫూర్తిని ముందుకు కొనసాగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.